జగన్మోహన్ రెడ్డి గారి పులివెందుల పర్యటన చూస్తే జగన్ కనపడట్లేదు, వినపడట్లేదు అని చెప్పి వాళ్ళ పార్టీలో ఉన్న అరాకొర కార్యకర్తల ఆక్రందనం తట్టుకోలేక పక్క రాష్ట్రమైన కన్నడ రాష్ట్రం నుంచి బెంగళూరు నుంచి పులివెందుల చేరుకున్నాడు. మళ్ళా బెంగళూరు నుంచి కన్నడ రాష్ట్రానికి పోతాడు. ఏమైపోయినాడు జగన్, ఎక్కడ కనపడలేదని వాళ్ళ కార్యకర్తలంతా అయోమయం అయిపోయి బాధపడిపోతూ ఉన్నారు. అది అసలు సంగతి. ఆయన పులివెందుల రాకకు కారణం వాళ్ళందరూ ఇంక ఈ పార్టీ లేదు, మనుగడ లేదు అని చెప్పే అని అభిప్రాయానికి వచ్చిన తర్వాత ఉనికిని కాపాడుకునేదానికి వచ్చి చంద్రబాబు నాయుడు గారిని తిట్టే కార్యక్రమం, ఈ ప్రభుత్వాన్ని తిట్టే కార్యక్రమం. నీ పరిపాలన 5 సంవత్సరాలు నువ్వు చేసిన విధ్వంసాన్ని చూస్తూ ఉండారు, ఇంకా మర్చిపోలే ప్రజలు. నువ్వు నోరు తెరిస్తే మళ్ళీ రాష్ట్రం విధ్వంసమే. పెట్టుబడిదారులకు అందరికీ భయం సృష్టిస్తూ ఉండవు, భయానక వాతావరణం కలిగిస్తూ ఉండవు. రాష్ట్రం బాగుండడం నీకు ఇష్టం లేదు. ఈరోజు నీ చేతులతో 3 సార్లు భూమి పూజ చేసిన స్టీల్ ఫ్యాక్టరీ నీ హయాంలో మొదలుగాలే. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు అదే జిందాల్ వాళ్ళని పిలిచి మళ్ళా ప్రారంభింపజేసినారు. తరిమేలే మేము. నువ్వు ఎవరితో టెంకాయ కొట్టావు వాళ్ళతో నీకు చేత కాకుండా వాళ్ళని పిలిచి వాళ్ళకి ప్రోత్సాహకాలు ఇచ్చి వీళ్ళతో మేము ప్రారంభించజేసినాం. కడప జిల్లాలో స్టీల్ ఫ్యాక్టరీ పనులు జరుగుతూ ఉన్నాయి. నువ్వు 5 సంవత్సరాలు కడప జిల్లా వాసిగా ఉండి ముఖ్యమంత్రిగా ఉండి కొప్పర్తిలో ఉన్న ఇండస్ట్రియల్ యూనిట్ను నువ్వు ప్రమోట్ చేయలేకపోయినావు. ఈరోజు కొప్పర్తి యూనిట్ బ్రహ్మాండంగా ఎంఎస్ఎంఈ యూనిట్లన్నీ ప్రారంభమవుతాండాయి. మీ పులివెందుల్లో మెడికల్ కాలేజీల మీద నువ్వు కోటి సంతకాల సేకరణ అంటున్నావు. ఒక్కసారి నువ్వు అరటి తోటలు చూసే బదులు మెడికల్ కాలేజ్ నీ కాన్స్టిట్యున్సీలోనే మెడికల్ కాలేజీని చూడు జగన్మోహన్ రెడ్డి గారు అని అడుగుతూ ఉంటా. దాన్ని కూడా నువ్వు పూర్తి చేయకుండా ఈ ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోస్తాండవు. ప్రజలు ఆయనకు 5 సంవత్సరాలు అధికారం ఇస్తే 1 ఛాన్స్ అని రాష్ట్రాన్ని నాశనం చేసి ఈరోజు మళ్ళీ పులివెందుల కడప జిల్లాకు వచ్చి ప్రజలకు నువ్వు కడప జిల్లాలో చేసిన శంకుస్థాపనలు కానీ, కడప జిల్లాలో 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నువ్వు ప్రామిసులు చేసినట్టు ఒక్కటన్నా నెరవేర్చినావా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఏమీ చేయకుండా ఉనికి కోసం ఏ కార్యక్రమం చేసినా ప్రభుత్వం మీద బురద చల్లడం, విష ప్రచారం చేయడం, ప్రజలను అబద్ధాలతో నమ్మించే ప్రయత్నం చేయడం, ఇది మీ మోసగారి మాయగారి జగన్మోహన్ రెడ్డి గారి మాటలు అని చెప్పి ప్రజలు నీ మాటలు ఎవ్వరూ నమ్మే పరిస్థితి.